భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, విశ్వజ్ఞాని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి అవమానపరిచిన దుండగులపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి ఆకెపోగు వనమూలయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ఎమ్మిగనూరులోని ప్రాంతీయ కార్యాలయంలో బీఎస్పీ మాజీ జిల్లా కార్యదర్శి ఆర్ కంటి చిన్న దేవదానం అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో గురువారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి అవమానపరచడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు.
విగ్రహానికి రాత్రి 12 గంటల దూరంలోని మరి అర్ధరాత్రి మరి నిప్పు పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించిన దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మీద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద అయితేనేమి, కానీ ఈరోజు దళితుల మీద అయితేనేమి పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. అంబేద్కర్ని కూడా కేవలం ఒక దళితులకి లేకుంటే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే అనుకుంటారు కాదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకే కాకుండా దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు కూడా భారత రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచాడు. మన విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక సమాన వాటా అందరికీ అన్ని రంగాలలో కూడా అందరికీ రిజర్వేషన్లు కల్పించిన గొప్ప వ్యక్తి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా, ఓసీలకు కూడా, ఈరోజు శూద్ర వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఓటు హక్కు కల్పించిన మహనీయుడు. ఈరోజు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ స్త్రీలకు కూడా, మన స్త్రీలకు కూడా విద్యా హక్కును కూడా లేకుంటే సమానమైన హక్కులు కూడా కల్పించిన మహానాయకుడు. మరి అటువంటి గొప్ప నాయకుడిని మరి జనాలు ఏదైతే కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే నాయకుడినని నేను అంటబెడతామని చెప్పి ఈరోజు మనవాద పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రేరేపణ వల్ల మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు నిప్పు పెట్టిన దుండగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్. రాష్ట్ర కార్యదర్శి మాజీ బీఎస్పీ పార్టీ.